నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే మనకి ఆంధ్ర నుండి, ఆంధ్రాలో ఎక్కడంటే ఈస్ట్ గోదావరి డిస్టిక్ నుండి శ్రీనివాసరాజు గారు అయితే మనకి భీమవరం మెట్టవాటం కోడి పిల్లలు అయితే పెట్టారు. 2 టాప్ క్వాలిటీవి భీమవరం మెట్టవాటం. ఇది ఎక్కడంటే ఈస్ట్ గోదావరి డిస్టిక్. మీకు ఎవరికైనా ఈ కోడి పిల్లలు కావాలనుకుంటే మీరే స్వయంగా వాళ్ళ ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళండి. 15 కోడి పిల్లలు అయితే అవైలబుల్గా ఉంది. వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు 55 డేస్, అంటే ఇంచుమించు 2 మంత్స్. ఒకటి వచ్చేసి 1200 అంటున్నారు. మొత్తం ఎవరైనా తీసుకుంటే డిస్కౌంట్ చేస్తూ ఉన్నారు. బల్క్ సేల్ కూడా తీసుకుంటే డిస్కౌంట్ కూడా చేస్తామన్నారు. ఈస్ట్ గోదావరి డిస్టిక్. మీకు కావాలంటే శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే పైన కనిపిస్తుంది. ఒక్కసారి అయితే మీరు కాల్ చేయండి. కోడిపిల్లలు అయితే చాలా బాగున్నాయి, మంచి టాప్ క్వాలిటీ. వాటి పేరెంట్ బోర్డు కూడా కనిపిస్తుంది చూడండి. వాటి పేరెంట్ బోర్డ్స్ కూడా కనిపిస్తాయి చూడండి. మంచిగా ఉన్నాయి కోడి పిల్లలు. కావాలనుకున్న వాళ్ళు మాత్రం మీరు స్వయంగా ఫామ్ దగ్గరికి వెళ్ళండి. ఫామ్ దగ్గరికి వెళ్ళి నచ్చితే వాటి క్వాలిటీలు ఇట్లా మీరు నచ్చితే డబ్బులు కొంచెం ఎక్కువైనా తక్కువైనా మాట్లాడి తీసుకోండి. ఆ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ అయితే ఆ డిస్ప్లే మీద అయితే కనిపిస్తుంది. ఈస్ట్ గోదావరి డిస్టిక్ అండి, Andhra state, east Godavari district. Interest ఉన్న వాళ్ళైతే తప్పకుండా కాల్ చేయండి. టైంపాస్ కాల్ అయితే చేయొద్దని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయాలని చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే కొంచెం తక్కువ చేస్తా అన్నారు. 55 రోజులు వాటి ఏజ్. అన్నీ కూడా మెట్టవాటమే ఇవన్నీ కూడా చూడండి. వాటి పేరెంట్ అదే వాటి ఫాదరు. నచ్చితే కనుక మీరు వెళ్ళి తీసుకొచ్చుకోండి.